ఒక గిన్నె తీసుకొని ఇలా కొంచెం పేస్ట్ వేసేసుకోండి. దీంట్లోనే ఒక స్పూను సోడా ఉప్పు, షాంపూ ప్యాకెట్ నేనైతే హాఫ్ ప్యాకెట్ వేసుకున్నానండి. ఇలా వేసేసుకొని ఒక బ్రష్ తీసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని దేనికి యూస్ చేస్తానంటే, మనము పిల్లలని లేదు పెద్దవారని లేదు ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు షూ అనేది యూస్ చేస్తూ ఉన్నారు కదా. అయితే షూ నీరు పెట్టి కడిగేసామంటే పాడైపోతూ ఉంటాయన్నమాట. అలాగని దుమ్ము మట్టి పట్టిన వాటిని డైలీ వెయ్యాలంటే మనకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా. అలా కాకుండా ఈ మిశ్రమాన్ని బ్రష్తో తీసుకొని వీడియోలో చూపించినట్టు మనము ఎటు సైడ్ అయితే మట్టి ఉంటుందో అటు బాగా రఫ్ చేసేసి ఆ తర్వాత ఒక పొడి క్లాత్ పెట్టి తుడిచేసామంటే షూ అనేది చూడండి ఎంత బాగా కొత్త దానిలా మెరిసిపోతూ ఉంటుందో. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మీకు ఎన్ని షూ ఉన్నాయో దాన్ని బట్టి ఇలా ఈ మిశ్రమాన్ని ప్రిపేర్ చేసుకొని ఇలా క్లీన్ చేసుకున్నామంటే షూ అనేవి నీట్గా ఉంటాయి. Thanks for watching.